Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. అలాగే ఈ వీడియోని చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పదమూడు model Tata Magic passenger quarter tax vehicle అండి. ఈ వెహికల్ ఇంజిన్ కండిషన్ పరంగా చాలా అద్భుతంగా ఉందని అయితే ఓనర్ చెబుతున్నారండి. బండి కండిషన్ పరంగా చూసుకోవాల్సిన పని అయితే ఏమీ లేదు. బండి కొనుక్కొని వెళ్ళి తోలుకోవడం మాత్రమే అని అయితే మనకైతే చెబుతున్నారు. బండికి టైర్లు చూసుకుంటే నాలుగు టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. బండికి వచ్చేసి మీరు చూసుకోవాల్సిన పని అయితే ఏమీ లేదండి. బండి కండిషన్ పరంగా అయితే చాలా బాగుంటుందని అయితే చెబుతున్నారు ఓనర్ వచ్చేసి. మరీ మరీ అయితే చెప్తున్నారండి మనకు వచ్చేసి. బండి పరంగా ఇంజన్ పరంగా కూడా మీరు చూసుకోవాల్సిన పని అయితే లేదని అయితే చెబుతున్నారు. ఈ బండికి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి లక్ష యాభై వేల రూపాయలు చెబుతున్నారు. ఈ లక్ష యాభై వేలు కూడా ఫిక్స్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకుంటే తక్కువ ధరకే మీకు ఈ బండి అయితే మీ సొంతం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన ఏలూరు జిల్లా కే నరసాపురం మండలం లంకలపల్లిలో ఈ బండి ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్లన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. మిగతా వారికి ఎవరికైనా బండి కావాలనుకున్న వారికి ఈ వీడియో ఉపయోగపడిద్ది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.